తిరుపతిలోని చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిన జల్లికట్టు వేడుకలకు సినీ నటుడు, టాలీవుడ్ రాక్ స్టార్ మంచు మనోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంచు మనోజ్కు టీడీపీ, జనసేన, ఎన్టీఆర్ అభిమానులు గ్రాండ్ welcome పలికారు. అభిమానులు పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి గజమాలతో మంచు మనోజ్ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంచు మనోజ్ మాట్లాడారు.
తిరుపతిలోని చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిన జల్లికట్టు వేడుకలకు సినీ నటుడు, టాలీవుడ్ రాక్ స్టార్ మంచు మనోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంచు మనోజ్కు టీడీపీ, జనసేన, ఎన్టీఆర్ అభిమానులు గ్రాండ్ welcome పలికారు. అభిమానులు పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి గజమాలతో మంచు మనోజ్ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంచు మనోజ్ మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుండి జల్లికట్టు పండుగ జరుగుతూనే ఉందని, సంస్కృతి సాంప్రదాయాలకు గుర్తుగా చేసుకునే ఈ జల్లికట్టు వేడుకలను గత 20 సంవత్సరాలుగా ఈ చంద్రగిరి నియోజకవర్గంలో నిర్వహించడం చాలా గొప్ప విషయం. తమిళనాడు జల్లికట్టుతో పోల్చుకుంటే ఇక్కడ అంతా సివియర్గా ఉండదు, ఇక్కడ అంతా సాఫ్ట్గా ఉంటుంది. పశువుల పండుగగా చాలా భక్తితో జరుపుకుంటాం. పశువులపై హింసాత్మకంగా ప్రవర్తించకుండా ముందుగా ఆలోచించుకొని ఇక్కడ ఈ వేడుకను జరుపుతుంటారు. దీనిని ప్రజలంతా ఎంతో ఆనందకరంగా పార్టీలకు, కులాలకు అతీతంగా జరుపుకుంటారని ఆయన తెలిపారు. పోలీస్ వారు లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కేరింగ్గా ఉన్నారని, దీనిలో పాల్గొనే ఉత్సాహవంతులైన యువకులంతా పోలీస్ వారికి సహకరిస్తూ శాంతి భద్రతలను కాపాడుతూ జల్లికట్టులో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నారు అని అన్నారు. తనకు గ్రాండ్ welcome పలికిన టీడీపీ, జనసేన, ఎన్టీఆర్ ఫ్యాన్స్కు మంచు మనోజ్ ధన్యవాదాలు తెలిపారు.